Hello friends, welcome to Amaravati muchatlu అండి. మనం ఇప్పుడు వచ్చేసి ఈ ఐకానిక్ టవర్స్ టవర్ 3, 4, 5 దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ ఎలా ఉంది ఏంటన్నది మీరు చూడొచ్చు. ఇక్కడ అంత వర్షం పడి వర్షం అయితే ఇక్కడ వర్షపు నీరు అయితే ఎక్కడ నిలబడలేదు. దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఈ టవర్ బ్యాక్ సైడ్ మీరు చూస్తున్నారు కదా గట్టు, ఈ గట్టు అయితే ఉంది. దాని మూలాన ఏంటంటే ఇక్కడ ఈ టవర్ లోకి వాటర్ అయితే నిలబడకుండా ఉందన్నమాట. ఇక్కడ చూడండి, అక్కడ N12 road లో అక్కడ బ్రిడ్జ్ పనులు చేస్తున్నారు. అలానే ఈ టవర్ 5, టవర్ 4, టవర్ 3 దగ్గర పనులు అయితే చేస్తున్నారండి. ఆల్రెడీ మనం 4 రోజుల క్రితం మనం ఈ టెస్టింగ్ పనులు అయితే చూపించాం కదా. ఈ పనులు అయితే ఇక్కడ వీళ్ళు పనులు వీళ్ళు అయితే చేసుకుంటున్నారండి. చూసారు కదా వర్కర్స్ కూడా ఎంతమంది అయితే ఉన్నారో. అలానే ఈ టవర్ 4 దగ్గర కూడా, టవర్ 3 దగ్గర కూడా పనులు అయితే జరుగుతున్నాయి, ఈ టెస్టింగ్ పనులు. ఇక్కడ ఎలా ఉంది అన్నది మీరు చూడొచ్చు. వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక చూసారు కదా, ఇక్కడ మామూలుగా ఏంటంటే ఈ ట్రాక్టర్ మోటార్లు అయితే పెట్టారు, కానీ ప్రజెంట్ వాటర్ అయితే ఏం లేకపోవడం వలన ఇలా అయితే పెట్టారనమాట. ఇక్కడైతే రన్నింగ్ అయితే ఏమి లేవు. ఇక చూడొచ్చు ఇక్కడ కూడా ఈ టవర్ 4 దగ్గర కూడా ఎలా ఉందో. ఇక్కడ కూడా అయితే నీరైతే నిలబడలేదు. కానీ చాలా మంది ఈ నెగిటివిటీని అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. ఎందుకంటే అమరావతి మునిగిపోయింది, ఈ ఐకానిక్ టవర్స్ ఇంకా తోడతానే ఉంటారు అని చెప్పి నెగిటివిటీ అయితే స్ప్రెడ్ అయితే చేస్తున్నారన్నమాట. కానీ మనం ప్రతిరోజు వచ్చి ఈ అమరావతిలో జరుగుతున్న పనుల గురించి అయితే చూపిస్తున్నాం, మీరు చూస్తున్నారు. కానీ మీరు ఇలా మునిగిపోయింది అనే దాన్ని మీరు పట్టించుకోకండి. ఎందుకంటే మీరు వచ్చి రాలేకపోయినా కానీ మేమైతే వచ్చి వీడియో అయితే చేస్తున్నాం, మీరైతే సపోర్ట్ అయితే చేయండి. ఇగో చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ గట్టు అయితే ఉంది. ఈ గట్టు మూలాన ఆల్రెడీ అంతకుముందు కొంచెం అయితే పడితే వాళ్ళు ఆల్రెడీ చూడండి సిమెంట్ కట్టలతో అయితే వేసారనమాట, నీరైతే ఇటు రాకోకుండా. ఇగో చూడండి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది కదా. అదే విధంగా అక్కడ టవర్ 1, టవర్ 2 దగ్గర కూడా ఈ విధంగా చేసుంటే గనక అసలు అంత వాటర్ అయితే నిలిచేది కాదు. ఇక్కడైతే మీరు చూడండి అసలు వాటర్ అనేది లేదనమాట. ఈ టవర్ 4 దగ్గర కూడా చూడొచ్చు. అలానే టవర్ 3 దగ్గర కూడా టెస్టింగ్ పనులు అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర అంతకుముందు పనులు ఎంత చకచకా జరుగుతున్నాయో ఇప్పుడు కూడా అలానే జరుగుతున్నాయి. ఎక్కడ కూడా ఏ పనులు కూడా అయితే ఆపలేదండి. వర్కర్స్ కూడా అలానే ఉన్నారు, అలానే జరుగుతున్నాయి. ఇక మీకు ఎదురుగా కనిపిస్తుంది వచ్చేసి టవర్ 3 అండి. ఈ టవర్ 3 దగ్గర ప్రజెంట్ ఇలా అయితే ఉందన్నమాట.
అలానే ఇందులోనే హైకోర్టు దగ్గర కూడా ఎలా ఉందన్నది మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఇటు కూడా మొత్తం అసలు నీరు అనేది లేదు. అంతకుముందు ఇటు నీరైతే నిలిచింది కదా, ప్రజెంట్ అంతా మొత్తం క్లియర్ చేసేసారు. అప్పుడు ఉన్న కొంచెం నీరు కూడా మొత్తం ఇక చూడొచ్చు, ఎటు చూసినా కానీ ఎంటీగా అయితే కనిపిస్తుంది అనమాట. అండి ఈ టవర్ 3, టవర్ 4, టవర్ 5 దగ్గర ప్రజెంట్ అయితే ఇలా ఉంది. వర్కర్స్ కూడా ఉన్నారు. అలానే హైకోర్టు దగ్గర కూడా వెళ్ళి చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం వచ్చేసి హైకోర్టు దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ ఎలా ఉంది ఏంటన్నది కూడా మనం చూడొచ్చు. ఇక్కడ కూడా పనులు ఈ బురద క్లియరెన్స్ పనులు అయితే చేస్తున్నారండి. ఇక్కడ కూడా ఎటువంటి నీరైతే లేదు. ఆ 2 రోజులు 3 రోజులు పడిన వర్షానికి నిలిచిపోయినటువంటి నీరు వల్లే ఆ ఉన్న వాటిని మొన్నటిదాకా తోడారు. ప్రజెంట్ ఏంటంటే ఆ బురద జేసీబీ కూడా చూడండి ఒకసారి, అక్కడ జేసీబీతో మొత్తం క్లియర్ చేస్తున్నారు. అలా ఉన్న బురద కూడా వచ్చేస్తుంది చూడండి. ఇక్కడైతే 2 మోటార్లతో ఆ బురదని తోడుతున్నారు. ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉందండి. ఇది కూడా మొత్తం క్లియర్ చేశారు. చూసారు కదా, ఈ ఇసుక మట్టే కనిపిస్తుంది. ఇదండి ప్రజెంట్ ఇక్కడ సిచ్యువేషన్ అయితే ఇలా ఉందన్నమాట. ఈ హైకోర్టు దగ్గర అయితే ఇలా పనులు చేస్తున్నారు. ఇదండి చూసారు కదా, ఐకానిక్ టవర్ 3, 4, 5 అలానే ఈ హైకోర్టు దగ్గర కూడా ప్రజెంట్ అయితే ఇలా ఉందన్నమాట. పనులు అయితే జరుగుతున్నాయి. ఓకే అండి, మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్లను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి.
ఈ మట్టిని కూడా అంతా ఈ చుట్టుపక్కల అంతా పోస్తున్నారు, ఈ ల్యాండ్ చుట్టుపక్కల. అలానే అక్కడ ఈ ఐరన్ మొత్తం బయట పంపిస్తున్నారు అన్నమాట. ఇవి చూసారు కదా, ఈ ఐరన్ మొత్తం ఆల్రెడీ అంతకుముందు తొలగించేశారు, ఇంకా ఉన్నదాన్ని కూడా మొత్తం తీస్తున్నారు అన్నమాట. మొత్తం సైడ్ చేస్తున్నారు.
ఇదంతా ఎలా ఉందో చూడొచ్చు ఇటు ప్రాంతం.
ఈ హైకోర్టు దగ్గర ఈ ఎన్సిసి మేనేజర్ గారు అయితే ఉన్నారన్నమాట. ఆ సార్ చెప్పారు ఇక్కడ ఏం పనులు జరుగుతుంది అని వివరంగా మీకు కూడా తెలుసుకోవడానికి అని చెప్పి. ఇంకా అది కూడా వినండి, మీకు కొంచెం క్లారిటీ అయితే వస్తుందన్నమాట.
జయకృష్ణ అండి. ఇక్కడ సేఫ్టీ డెప్యూటీ మేనేజర్గా చేస్తున్నాను. ఇక్కడ వర్క్ ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఫస్ట్ ఎన్ని రోజులు బట్టి ఆల్మోస్ట్ ఒక 4-5 ఇయర్స్ నుంచి ఇది ఐడియల్గా ఉండడం వల్ల వాటర్లో మొత్తం నిండిపోయి రాడ్స్ ఏవి కూడా పనికి రాకుండా ఉన్నాయి. ఏదైతే పనికొచ్చాయో పనికి రాలేదో టెస్ట్ చేసి పనికిరాని రాడ్స్ అన్ని కూడా కట్ చేసి ఆ టైప్లో మనం బయటికి తీసేస్తున్నాము. దాని ప్లేస్లో కొత్త రాడ్స్ మళ్ళీ ఇంజెక్ట్ చేసి కాంక్రీట్ వేయడానికి ప్రిపేర్ చేస్తున్నాం. అలాగే ఇంతవరకు బురద నిండిపోవడం వల్ల ఎక్కడ వర్క్ అయింది ఎక్కడ వర్క్ అవ్వలేదని చెప్పి క్లారిటీ లేదు. సో దాన్ని గ్రౌండ్ క్లియరెన్స్ చేయడం కోసం అక్కడ స్లర్రీ అంటే బురద మొత్తం రిమూవ్ చేసి వాటర్ రిమూవ్ చేసి ఎక్స్కవేటర్ పెట్టి దాన్ని వర్క్ అనేది మూవ్మెంట్ చేస్తున్నాం. అండ్ ఫర్దర్గా చేసే కార్యక్రమం ఏంటంటే first of all strength check చేస్తుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాంక్రీట్ ఉంది, దాని కేపబిలిటీ ఎంతవరకు ఉంది, మనం పెట్టిన రాజధాని పట్టణం ఉంది ఆల్మోస్ట్ 30 ఇయర్స్ వరకు కూడా మన డ్యూరబిలిటీ రావాలనే ఉద్దేశంతో ఏంటంటే ఫస్ట్ గ్రౌండ్ క్లియరెన్స్ మనం చేసుకుంటున్నాం. ఇది గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చి మొత్తం 4 డిపార్ట్మెంట్లు చెక్ చేస్తాయి. ఒకటి కడుతున్న మా ఎన్సీసీ కంపెనీ తరపు నుంచి quality department, and third party అని చెప్పి కొలియర్స్ అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి ఒక డిపార్ట్మెంటు, అండ్ గవర్నమెంట్ తరపు నుంచి క్వాలిటీ అష్యూర్మెంట్ డిపార్ట్మెంట్ అని చెప్పి వాళ్ళు సిఆర్డి తరపు నుంచి ఒక టీం ఉంది. ఆ టీము, ఈ 3 టీములు ప్లస్ చెక్ చేసిన తర్వాత ఈ చెక్ చేసిన రిపోర్ట్స్ అన్నీ కూడా వేరే కంట్రీకి మనం పంపిస్తున్నాం. వాళ్ళు అండ్ ఈ స్పెసిఫికేషన్గా దానికి చెక్ చేయడం కోసమే ఉన్నారు. సో వాళ్ళకి మనం పంపించి వాళ్ళ దగ్గర నుంచి క్లియరెన్స్ వచ్చిన తర్వాతను దాంట్లో రాడ్ ఇంజెక్ట్ చేసి ఆ కాంక్రీట్ వేయడం జరుగుతుంది. కాంక్రీట్ వేసేటప్పుడు కూడా 3 టైప్ ఆఫ్ చెకింగ్ అవుతుంది. ఫస్ట్ ఏ కాంక్రీట్ వేస్తున్నాం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా, తర్వాత ఆ కాంక్రీట్ అదే కాంక్రీట్లో వేస్తున్నామా లేదా చెక్ చేయించాలా, దాని తర్వాత వేసిన కాంక్రీట్ ఎంత స్ట్రెంత్ ఉందని చెప్పి దానికి ట్రయల్ క్యూబ్ అని వేస్తాం. ఆ ట్రయల్ క్యూబ్ అనేది సిస్టమ్. ఈ సిస్టమ్ ప్రకారం చేయటం వల్ల ఏమవుతుందంటే పబ్లిక్ కూడా ప్రతిదీ ట్రాన్స్పరెంట్గా ఇది జరుగుతుంది అని చెప్పి చూపించడం జరుగుతుంది. దానికి తగ్గట్టు రిపోర్ట్స్ ప్రిపేర్ చేస్తాం. ఎవరెవరు చేసాం వాళ్ళంతా దానికి సంతకేషన్ కూడా చేస్తాం. సంతకం చేసి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సంతకం పెట్టి వాళ్ళ స్టాంప్ అనేది వేస్తారు, authentication stamp. So clarity information అనేది మీరు ఆర్టీజీఎస్లో కొట్టినా సరే మీకు ఆ ఫైల్ అనేది అప్లోడ్ చేస్తాం కనుక తెలుస్తుంది. ఒకటి. రెండోది, ఈ రీసెంట్గా వచ్చిన వరదలకి వర్షాలకి మునిగిపోయింది, కొట్టుకుపోతుంది అని చెప్పి వార్తలు జరుగుతున్నాయి. అదైతే 100% కరెక్ట్ కాదు. ఎక్కడైతే కాలువ ఏదైతే పారుతుందో కాలువ గట్టు తెగిపోయిన దగ్గర నీళ్లు నిండే తప్పించి మిగతా దగ్గర అంతా కూడా సేఫ్గా ఉంది. మనం ఎప్పటికప్పుడు వర్షం పడినా కూడా ఇలాగే పంపులు పెట్టి హెవీ డ్యూటీ పంప్స్ పెట్టి మనం లిఫ్ట్ చేసేస్తున్నాం. వర్క్ ఎక్కడ ఆగలేదు. వితిన్ 2.5 ఇయర్స్లో కంప్లీట్ ఆక్యుపేషన్ ఇవ్వడానికి టార్గెట్ మాది. సార్ ఎలా ఇస్తారు? ఒక చిన్న బిల్డింగ్ కట్టడానికే 4-5 సంవత్సరాలు పడుతుంది. కానీ ఇక్కడ ఎంత అండి లేటెస్ట్ టెక్నాలజీ.
ఈ టెక్నాలజీలో ఏంటంటే మనకి ఇటుకలతో కట్టడం అనే కాన్సెప్ట్ ఉండదు, అంతా కాంక్రీట్ వర్క్. కాంక్రీట్ వర్క్ కూడా ఉంది. అందులో వేసే కెమికల్ కంటెంట్ ఏంటంటే విత్ ఇన్ స్పాట్లో మ్యాక్సిమం 1 అవర్ 1 or 2 అవర్స్లో అది డ్రై కండిషన్కి వచ్చేస్తుంది. ఒకవేళ దాన్ని బ్రేక్ చేయాలన్నా సరే మినిమంలో మినిమం 4 హెవీ మిషన్స్ వర్క్ చేస్తే 1 డే పడుతుంది. అంటే అంత స్ట్రెంత్, అంత స్ట్రాంగ్లా మనం కడుతున్నాం అన్నమాట. సో ఎటువంటి ఇష్యూ అయినా సరే ఇమీడియట్లీ అప్పుడు తెలిసిపోతుంది. క్వాలిటీ టెస్ట్ చేసేటప్పుడు ఎక్కడ ఇష్యూ అయిందో అది రిమూవ్ చేసి కొత్తగా మళ్ళీ తయారు చేయడానికి ప్రిపేర్మెంట్ చేస్తున్నాం. ప్రజెంట్ అయితే వర్క్ అయ్యేది గ్రౌండ్ క్లియరెన్స్ వర్క్. ఈ గ్రౌండ్ క్లియరెన్స్ వర్క్ అయిన తర్వాత మనం స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసిన తర్వాత మీరు విత్ ఇన్ 3 months are 4 months తర్వాత ఎవరైనా విజిట్కి రావాలనుకుంటే రావచ్చు. అప్పుడు మీకు ఫుల్ ఫ్లెడ్జ్గా ఓకే బిల్డింగ్ స్ట్రక్చర్ రెడీ అయింది అని మీకు కనిపిస్తుంది విత్ ఇన్ 3 months తర్వాత. ఇప్పుడు వస్తే మాత్రం మీకు కనిపించేది ఓన్లీ గ్రౌండ్ క్లియరెన్స్ మాత్రమే. అంటే ఏదైతే ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఉందో దాంట్లో ఎంతవరకు స్ట్రెంత్ ఉందో చెక్ చేయడము, ఆ పనికి ఏదైతే డ్యామేజ్డ్ కండిషన్స్ ఉన్నాయో అవన్నీ రిమూవ్ చేయడం మాత్రమే కనిపిస్తుంది. ఇది ఎప్పుడు ఎక్కడ కూడా ఆగడానికి లేదు. ఫాస్ట్ కవర్ ప్రాజెక్ట్ కింద మనం టేక్ ఓవర్ చేశాము, అదే మోటివ్లో వర్క్ చేస్తున్నాము. మీకు ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే రావచ్చు, అడగచ్చు, చూసుకోవచ్చు. Thank you, thank you very much.
ఇదండి, చూశారు కదా ఈ హైకోర్టు దగ్గర ఎలా ఉంది ఏంటని. అలానే మీరు అమరావతి మునిగిపోయింది అన్న న్యూస్ అయితే చూసి మీరు నమ్మకండి. ఎందుకంటే మేమంతా తిరిగి మీకైతే చూపిస్తున్నాం కదా, మీకే అర్థమవుతుంది. అక్కడ 1, 2 దగ్గర అయితే ఆ తెగటం మూలాన కట్ట అది వాటర్ అయితే వచ్చేసింది. ఇంకా ఈ ప్రతి ఒక్క చోట అయితే వాటర్ అయితే లేదనమాట. ఓకే అండి, మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి.